సార్, ప్రభుత్వం బలహీన వర్గాల సంక్షేమం కోసం కట్టుబడి ఉంది అని చెప్తా ఉన్నారు సార్. మేము చెప్తుంది ఆ కట్లు ఆ కట్లు ఇప్పుకుంటే కదా సార్ మా దగ్గరికి ఏమన్నా వచ్చేది. మీరు కట్టు ఉంటే మాకు వచ్చేది ఏం లేదు. మంత్రి గారు దయచేసి మీరు చెప్పండి సార్, ఈ లెక్కలు చూసిన తర్వాత మీకు ఏమైనా గుండె తరకపోతలేదా సార్? ఈ బడ్జెట్ ఈ బడ్జెట్లో బీసీలకు పెట్టిన లెక్కలు చూసిన తర్వాత గుండె తరక్కపోతలేదా సార్? వీళ్ళొక్కరే కాదు సార్, మా బీసీలకు అన్యాయం చేస్తూ మా ఎంబీసీల పరిస్థితి అయితే ఇంకా ఘోరం సార్. వెయ్యి కోట్ల రూపాయలు ఎంబీసీలకు కేటాయించి నాలుగు కోట్లు ఖర్చు పెట్టింది సార్. ఇంకా గత ప్రభుత్వం సార్, మరి తెలంగాణ రాష్ట్రం వచ్చి మేము ఏం చేసుకోవాలి సార్? మా మా కోసం రాలేదా సార్? ఈ రాష్ట్రంలో మేము పౌరులం కాదా? నూటికి యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉన్నారు బీసీలని ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు లెక్క చెప్పినప్పుడు మరి మా బడ్జెట్ ఏది, మా ఖర్చు ఏది, మా లెక్క ఏది సార్? ఒక్కసారి సార్ రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి సార్ తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి జరిగిన మోసం ఒక్క రెండు ముచ్చట్లు చెప్తాను సార్. రెండు వేల పద్నాలుగు పదిహేనులో సార్ నాలుగు వేల మూడు వందల పదకొండు కోట్ల రూపాయలు కేటాయించారు సార్. ఖర్చు చేసింది ఒక వెయ్యి తొంభై కోట్లు. దాంట్లో సార్ దాదాపుగా ఒక డెబ్బై నాలుగు పాయింట్ ఏడు శాతం నిధులు మిగిల్చుకున్నారు సార్ దాంట్లో కూడా. ఇక రెండు వేల పదిహేను పదహారులో సార్ డెబ్బై ఎనిమిది శాతం నిధులు మిగిల్చుకున్నారు సార్, ఖర్చు పెట్టలే. కేవలం ఒక నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఏడు కోట్లు కేటాయిస్తే ఒక వెయ్యి డెబ్బై మూడు కోట్లు ఖర్చు చేసిరు సార్. మూడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు మిగిల్చుకుంది సార్ గవర్నమెంట్ బీసీలది. అలాగే రెండు వేల పదహారు పదిహేడులో సార్ నాలుగు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు బీసీ సంక్షేమం కోసం కేటాయించి మిగిల్చి పంతొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలు మిగిల్చుకుంది సార్. అంటే నలభై ఒక్క శాతం నిధులను మిగిల్చుకుంది గవర్నమెంట్ అప్పట్లో. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో సార్ ఐదు వేల డెబ్బై కోట్ల రూపాయలు బీసీల సంక్షేమం కోసం మేము ఖర్చు పెడతామని బడ్జెట్లో పెట్టి ఇరవై రెండు వందల నాలుగు కోట్ల రూపాయలు మిగిల్చుకుంది సార్ మా సొమ్ము గవర్నమెంట్. అలాగే పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఐదు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు మేము ఖర్చు పెడుతున్నాం బీసీల కోసమని బడ్జెట్లో చెప్పి ఇరవై రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు మిగిల్చుకుంది సార్ ఈ ప్రభుత్వం. రెండు వేల సార్ ప్రభుత్వం మీన్స్ ప్రభుత్వం is a continuous process sir, అది వీళ్ళు కానీ వాళ్ళు కానీ ఎవరైనా సరే రెండు, కానీ మేము మేము కూడా కంటిన్యూస్ ప్రాసెస్ సార్ బీసీలం. ఇక్కడ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో సార్ ఐదు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు ఖర్చు పెడతామని ఇరవై రెండు వందల ఇరవై కోట్లు మిగుల్చుకున్నారు సార్. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో సార్ నాలుగు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు బీసీల కోసం ఖర్చు పెడతామని కేవలం ఇరవై తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టి పద్నాలుగు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మిగిల్చుకుంది సార్. ఇది చరిత్ర సార్. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే బీసీలకు జరిగినటువంటి నష్టం సార్ ఇది ఏర్పాటైన తర్వాత.